అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. muslim ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, అక్టోబర్ నెల 12వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు పులివెందుల నియోజకవర్గంలోని సింహాద్రిపురం మండలం నుండి గాంధీ విగ్రహం నుండి muslim రాజకీయ రిజర్వేషన్, ఎందుకంటే మా డిమాండ్స్, ఎందుకంటే ఏ పార్టీ కూడా ముస్లింలకు గుర్తించడం లేదు కాబట్టి ఒక రాజకీయ రిజర్వేషన్ డిమాండ్ మనం చేయాలా అనేది చాలా రోజుల నుంచి muslim ఐక్యవేదిక ఒక గళంగా తీసుకుని ఉంది. కాబట్టి ఈ muslim రాజకీయ రిజర్వేషన్ చాలా మంది మతపరంగా అనుకుంటారు. ముస్లింలలో చాలా వెనుకబాటుతనంలో ఉన్న షేక్లు కానీ మళ్ళీ నూర్ బాషాలు కానీ చాలా సహోదరులు వెనుకబాటుతనంలో ఉన్నారు, బీద పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మనకు కూడా రాజకీయ రిజర్వేషన్ ఉంటే రాజకీయ రిజర్వేషన్తోనే అన్ని సాధ్యమవుతాయనే సందేశంతో సింహాద్రిపురం నుంచి మొదలయ్యే పాదయాత్రలో ప్రతి సహోదరుడు పార్టీలకు అతీతంగా, జమాత్ ఫిర్కాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా muslim ఐక్యవేదిక కోరుకుంటున్నాం. చూడండి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవ్వరు, మార్పు రాకపోతే మాయమైపోతామనేది నా పని నేను చేస్తున్నాను, మీ పని మీరు చెయ్యడంలో ఉన్నారా లేదా అనేది ఆలోచించుకొని పరిసర ప్రాంతాలలో ఉన్నవారు అత్యధిక శాతం ఈ పాదయాత్రలో కనీసం మీరు 5 నిమిషాలు పాదయాత్ర చేసినా అది లిఖితపూర్వకంగా రాయబడుతుంది. నేను కూడా ఆ యాత్రలో పాల్గొన్నాను అని లిఖితపూర్వకంగా రాయబడుతుంది. 2 రోజులు మేము పాదయాత్ర చేస్తున్నాము, 12, 13. పూర్తి పాదయాత్రలో మీరు రావాల్సిన అవసరం లేదు, కొంచెం దూరమైనా మాతో నడవండి. ఇన్షాల్లా మీరు ఈ లిఖితపూర్వక పాదయాత్రలో మీరు కూడా పాల్గొన్నట్టు రాయబడుతుంది. ఎందుకంటే డిమాండ్స్ అనేది ఏది కూడా డిమాండ్స్ చేయకపోతే అది మా వరకు రాదు అనేది ఒక ఆలోచనతో muslim ఐక్యవేదిక కనీసం 4 సంవత్సరాలు, ఈ నవంబర్ 28వ తేదీకి 4 సంవత్సరాల నుంచి నెల్లూరు నుంచి మొదలైన ఈ muslim ఐక్యవేదిక పనిచేస్తుంది. చూడండి, మీరు ఈ రోజు కూడా ఒక్క పైసా ఒక్క రూపాయి ఎవరితో సహకరించకుండా muslim ఐక్యవేదిక తన సొంత ఖర్చులతో మాలో ఒక ఉండి జాన్ మాల్ వక్త్ మూడు తగిలించి సమాజం కోసం పాటుపడుతున్న ఒక ఆర్గనైజేషన్ muslim ఐక్యవేదిక. కాబట్టి ప్రతి ఆర్గనైజేషన్ సభ్యులు కూడా మేము చెప్తున్నాం, మీరు కూడా ఈ యాత్రలో పాల్గొని మీరు కూడా మమ్మల్ని పిలిచండి, మేము తప్పకుండా వస్తాం. మీరు కూడా ఇలాంటి సమావేశాలు పెట్టండి. సమాజానికి ఇప్పుడు ఒకటి కాకపోతే భవిష్యత్తులో మీరు చూస్తూ ఉంటారు. 543 సీట్లు ఉంటే ఒక్క సీటు కూడా ఇవ్వని కూడా ఈరోజు కేంద్రంలో ప్రభుత్వంలో పార్టీ ఉంది.
అదే రాజకీయ రిజర్వేషన్ ఉంటే ప్రతి ఒక్కరూ మనకు ఇవ్వాల్సి వస్తుంది, ఆ సీట్లు మనం గెలుచుకోవాల్సి వస్తుంది. స్థానిక ఎన్నికలలో కూడా మేము మెజారిటీలో ఉన్న నియోజకవర్గాల్లో వార్డ్ మెంబర్స్ కానించి గ్రామ సర్పంచ్లు కానించి అక్కడ కూడా మమ్మల్ని గుర్తించి ఆ దామాషా మాకు ఇవ్వడం లేదు. కాబట్టి ముస్లింలకు రాజకీయ రిజర్వేషన్ చాలా అవసరం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.